తప్పు లేకుండా ఏదో తప్పు చేస్తున్నారు ఇలా.
లోపల చెప్పుకున్నారండి, మేము ఇలా వస్తాను, మీరు ఎలా వెళ్ళిపోయి చెప్పుకున్నారు వాళ్ళు.
మీ గురించి వెయిట్ చేసాం మేము, మీరు వచ్చారు వెళ్ళిపోండి.
మీరు వచ్చినప్పుడు కూడా ఆయన ఉన్నారు కదండి. మరి మీరు వచ్చి
మరి తెలియ చెప్పద్దా మీరు?
అలా కాదండి, ఓ మాట వెళ్ళిపోతుందండి.
మనం ఎవరో మనకి
అలా కాదు, ఎన్నిసార్లు చెప్తే అలాగే పోతారు. మీరు ఎన్నిసార్లు కాదు సార్, మార్చేయడం కాదు సార్. ఇప్పుడు ట్రిబ్యునల్ కోర్టులో పెండింగ్ ఉందని అందరికీ తెలుసండి. మీకు ఫస్ట్ సారి మీకు తెలియకుండా డేట్ అనౌన్స్ చేశారు. సెకండ్ టైం కూడా మీకు ట్రిబ్యునల్ కోర్టులో పెండింగ్ ఉందని మీకు తెలుసండి. పెండింగ్ ఉందని తెలిసినప్పుడు 24 స్టేటస్ ఎప్పుడు ఇచ్చారు వాళ్ళకి? స్టేటస్ కో అండి.
తెలీదు, అందుకని లెటర్ తీసుకున్నాను.
అలా కాదు, ఎన్నిసార్లు చెప్తే అలాగే పోతారు. మీరు ఎన్నిసార్లు కాదు సార్, మార్చేయడం కాదు సార్. ఇప్పుడు ట్రిబ్యునల్ కోర్టులో పెండింగ్ ఉందని అందరికీ తెలుసండి. మీకు ఫస్ట్ సారి మీకు తెలియకుండా డేట్ అనౌన్స్ చేశారు. సెకండ్ టైం కూడా మీకు ట్రిబ్యునల్ కోర్టులో పెండింగ్ ఉందని మీకు తెలుసండి. పెండింగ్ ఉందని తెలిసినప్పుడు 24 స్టేటస్ ఎప్పుడు ఇచ్చారు వాళ్ళకి? స్టేటస్ కో అండి.
తెలీదు, అందుకని లెటర్ తీసుకున్నాను. తప్పు లేకుండా ఏదో తప్పు చేస్తున్నారు ఇలా.
లోపల చెప్పుకున్నారండి, మేము ఇలా వస్తాను, మీరు ఎలా వెళ్ళిపోయి చెప్పుకున్నారు వాళ్ళు.
మీ గురించి వెయిట్ చేసాం మేము, మీరు వచ్చారు వెళ్ళిపోండి.
మీరు వచ్చినప్పుడు కూడా ఆయన ఉన్నారు కదండి. మరి
మరి తెలియ చెప్పద్దా మీరు?
అలా కాదండి, ఓ మాట వెళ్ళిపోతుందండి.
రోజు చేస్తే ముందు రోజు
ఇప్పుడు స్టేటస్ ఎప్పుడు ఇచ్చారు వాళ్ళకి? స్టేటస్ కో అండి.
తెలీదు, అందుకని లెటర్ తీసుకున్నాను కదా స్వామి.
అలా కదండి.
మీకు ఎందుకు ఇచ్చారు?
ఆయన వచ్చేదాకా ఆయన వండుకున్న పాఠం ఏంటి?
పాపం ఇక్కడ కూర్చుని కూర్చుని అదే పనా లేదండి.
మా కబురు చెప్పారా?
సీఎం లెవెల్లో చెప్పకపోతే పని అవ్వదు.
మా కబురు చెప్పారా?
ఆయన లెవెల్లోనే వచ్చింది, సీఎం ఉన్నప్పుడే వచ్చింది.
ఈ లోపల పాఠం ఏంటి? ఈయన వచ్చి ఆయన పంపించేస్తాడా?
ఎంత ఉన్నా 2002లో ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఆయనే తీసాడు బయటికి. ఆయన తీసాడంటే అర్థమైంది చూడండి. గ్రామ సభలో ఏది జన్మభూమి కార్యక్రమంలో మొదలైంది. కొంత రాజావారు ఇచ్చారు, అది ఎంతనే తెలీదు. మేము 20 ఎకరాలు గుర్తించాము, అది బయటపడింది. అది బయటపడిన వెంటనే కోర్టులో అన్నీ పెడితే దేవుడికన్నీ క్లియర్ అయిపోయింది. హైకోర్టు అన్నీ దాన్ని అప్పీల్ చేసుకుంటూ వస్తున్నారు. ఎవరో పెద్ద నాయకులు సపోర్ట్ ఉండి మాట మాటకి అప్పీల్ చేస్తున్నారు. మరి అలా అప్పీల్ చేయడం వల్ల లేట్ అయిపోతుంది కదా. ఎవరు తిరుగుతాడు? ఇది ఎవరిది? పబ్లిక్ది పోతుంది.
దేవుడికి వచ్చే ఆదాయం కూడా పోతుంది కదా.
తర్వాత పబ్లిక్ కాకుండా కొంతమంది ఆయన కొంతకాలం ఇచ్చారు వాళ్ళ డబ్బులు ఈ వాళ్ళకి వాళ్ళకి ఇమ్మని. ఇప్పుడు రూపాయలు ఎవరి దగ్గర లేవు. మనం డబ్బులు వాళ్ళకి ఇవ్వడం ఏంటి? ఈ వాళ్ళకి వాళ్ళకి రైతు ఎవరో ఎండోమెంట్ మంద కాదు, రైతు ఎండోమెంట్. ఎండోమెంట్ తీసి ఎండోమెంట్ చూస్తుంది కంట్రిబ్యూషన్లు అన్నీ మనకిస్తారా? అది కూడా వాళ్ళు కూడా తిరిగి తేరారా అంటే ఏంటి? డైరెక్షన్ అప్పీల్ చేయమని కాలయాపన చేస్తున్నారు. అలా 25 ఏళ్ళు అయిందమ్మా. 2000లో పెట్టాను పిటిషన్ నేను, 2002లో క్లియర్ అయింది జన్మభూమిలో. అన్నీ గుర్తుంది నాకు. ఇవన్నీ పూర్తి 20 ఎకరాలు గుర్తించాం. హైకోర్టుకి వెళ్ళారు లక్ష్మీకాంతం గారు, సతీష్ చంద్ర, జవహర్ రెడ్డి గారు, ఎవరో టీడీడీఓ ఆయన ఐఏఎస్ ఆఫీసర్ బ్రాహ్మణులు, ఆయన అందరూ చేశారు.
మళ్ళీ ఇక్కడ ఓకే అయిపోయిన తర్వాత మాట్లాడుతున్న జాయింట్ కలెక్టర్కి సపోర్ట్ చేస్తున్నారు వీళ్ళు. జాయింట్ కలెక్టర్ని అడిగాను, ఏ మీరు ఎంతకాలం ఇలాగా ఎంతమంది తీర్పు ఇచ్చినా ఇంకా తీర్పు కావాలా అంటే మా తెలదో కోర్టులో చూసుకోండి అంటున్నారు. అంటే పొలిటికల్ సపోర్ట్ అంతే కదా. ఇది నిజంగా చంద్రబాబు నాయుడుకి ఇంట్రెస్ట్ అది. ఓసారి సామర్లకోట ఆంజనేయ స్వామి టెంపుల్లో పట్టుకున్నాను, పిటిషన్ ఇచ్చి చూడండి అన్నాడు. ఇంకా అక్కడి నుంచి రేజ్ అయిపోయింది. రేజ్ అయితే ఇప్పుడు కాలయాపన చేస్తున్నారు. అంటే తిరిగి తిరిగి వాళ్ళే వెళ్ళిపోతారు, వీళ్ళ దగ్గర డబ్బులు లేవు, ఎవడొస్తాడో. ఇప్పుడు మంటకి బయటకు వచ్చారు. దేవుడికి దూపదేవుని చాలా కష్టం అమ్మా. ఇదే కాదు, రేపు పొద్దున్న ఇంకోటి అలవాటు అవుద్ది. వీళ్ళు ఏం చేస్తారు లేని ఇదే పని మీద పోతారు. దేవుడు వచ్చేలా చేయండి. సీఎం లెవెల్లోకి వెళ్తేనే పని అవుద్ది, ఆయన తెలుసు.